Welcome to Sirisha computer embroidery collections and sarees. చూసారా, ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పట్టు శారీస్, చాలా బాగున్నాయి. పికాక్ గ్రీన్ వచ్చేసింది, బ్లూ కలర్ బార్డర్ సూపర్ ఉంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్, లేదంటే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ పడిద్ది. చూసారా, హనీ కలరు గోల్డ్ షైనింగ్ వస్తుంది అండ్ మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది, orange colour red colour border వస్తుంది. సూపర్గా ఉంది. మోడల్ మార్ డిజైన్ ఒకటే, కలర్స్ మారుతుంటాయి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని మీ కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. సరిగా ఈ మధ్య వీడియోస్ కూడా పెట్టలేదు నేను. చూసారా, ఇది ప్యారెట్ గ్రీను. ఫోన్ వస్తుంది
మీరు తీసేయండి.
ఫ్రెండ్స్. ఇందులో కలర్స్ సేమ్ వస్తాయి, సిస్టర్స్ ఇలా కూడా తీసుకోవచ్చు. సో మదర్ అండ్ డాటర్ కూడా అలా కుట్టించుకుంటున్నారు కదా లాంగ్ ఫ్రాక్లు అలాగా. సో అలా కూడా చేయొచ్చు, మన ఇష్టం. సో చూసారా, గ్రీన్ కలర్.